హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో అసలు సిసలైనటువంటి నెల్లూరు స్టైల్లో చేపల పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది ఇది పెద్ద ప్రాసెస్ అని అనుకుంటారండి, అస్సలే కాదు. చాలా సింపుల్గా అయితే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ టేస్టీగా చేపల పులుసుని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అనేది అద్దరిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈజీ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ నెల్లూరు స్టైల్ చేపల పులుసుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. దీనికోసం అయితే ముందుగా చేప ముక్కల్ని నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారు కదా, మనం ఈ పులుసు కోసము వాడేటటువంటి చేప ముక్కలు అనేవి ఈ మందంతో ఉండాలి. ఫ్రైకి అయితే కొద్దిగా సన్నగా కొడతారండి చేప ముక్కలు, అదే పులుసుకు వచ్చేసరికి ఈ విధంగా ఈ మందంగా అయితే చూసుకోవాలి. అప్పుడే మనకి పులుసు అనేది బాగుంటుంది. మనం బయట ఫిషెస్ క్లీన్ చేయించుకుంటాం కదా, సో వాళ్ళకి చెప్తే వాళ్ళే నీట్గా కట్ చేసి ఇస్తారు. ఇలా కట్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ని పక్కన పెట్టుకుని ఒక ప్లేట్లోకి కొద్దిగా సాల్ట్, కారము అలాగే పసుపుని వేసుకుంటున్నాను. ఈ మూడింటిని కూడా ఒకసారి అయితే మిక్స్ చేసుకుని మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ని అన్నింటికీ కూడా ఈ ఉప్పు కారము అనేది బాగా పట్టించుకోవాలి. సో చూసారు కదా అండి, ఈ ఫిష్ పీసెస్కి చక్కగా ఈ విధంగా అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పీసెస్ని అయితే 10 to 15 minutes వరకు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనకి ఆ ఉప్పు కారము అనేది ఈ ఫిష్ పీసెస్కి బాగా పడుతుంది. సో that మనకి పులుసులో ఈ పీసెస్ వేసినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ చేప ముక్కలను అయితే పక్కన పెట్టేస్తాను. ఈలోపు అయితే మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందాము. సో ఇప్పుడు ఒక గిన్నెను తీసుకుని దీంట్లో కొద్దిగా చింతపండును తీసుకోవాలి. ఈ చింతపండుని ఒక్కసారి వాష్ చేసి పెట్టుకుని దీనిలో కొద్దిగా వాటర్ని అయితే వేసుకుని పక్కన పెట్టుకుంటాను. మనకి చింతపండు పులుసుకైతే ఇది నానుతూ ఉంటుంది. మనకి చేపల పులుసుకి ఈ చింతపండు అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే నానబెట్టుకోవాలండి. ఈలోపు అయితే ఇక్కడ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అలాగే పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు అండ్ వీటితో పాటుగా ఒక పావు స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకునేటటువంటి ఈ నెల్లూరు చేపల పులుసుకి కావాల్సినటువంటి మెయిన్ మసాలా పౌడర్ అనే చెప్పుకోవాలండి అది. సో ఈ పౌడరే మనకి టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది ఈ పౌడర్ యాడ్ చేయటం వల్ల.
సో దీనిని ఓన్లీ లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అస్సలు మాడిపోకుండా దగ్గరుండి ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూడండి, మనకి ధనియాలు, జీలకర్ర మొత్తము కూడా చక్కగా లైట్గా కలర్ అనేవి చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటన్నింటినీ కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి పౌడర్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సో దీనినైతే పక్కన పెట్టేసి కర్రీ కోసము ఇలా అడుగు మందంగా ఉండి వెడల్పుగా ఉన్నటువంటి ప్యాన్ అయితే తీసుకోవాలి. అప్పుడే మనకి చేపలు ముక్కలు అనేవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది కర్రీ అనేది. సో ఈ ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. మనకి చేపల పులుసుకి ఎప్పుడైనా కూడా ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుందండి. సో నేనైతే ఈ క్వాంటిటీలో ఆయిల్ వేసుకున్నాను. మనం తీసుకున్నటువంటి చేపల క్వాంటిటీకి తగ్గట్లుగా ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని పేస్ట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఆనియన్స్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పీసెస్ వేసుకున్న టేస్ట్ అనేది బాగుంటుందండి. సో నేనైతే గ్రేవీ చిక్కదనం కోసము అని ఈ విధంగా పేస్ట్ అయితే వాడుతున్నాను. ఈ ఆనియన్ పేస్ట్ ఆయిల్లో బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిని మనం లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా టైం అనేది పడుతుంది, కానీ టేస్ట్ అనేది అప్పుడే బాగుంటుందన్నమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్ పేస్ట్ అనేది లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిలో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని మరొక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ని ఇంకొక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్నట్లయితే చూడండి, మనకి ఈ విధంగా ఫ్రై అవుతుందన్నమాట. మనకి ఆ స్మెల్లోనే తెలిసిపోతూ ఉంటుంది. మనకి ఆనియన్ పేస్ట్ ఫ్రై అవ్వటానికి మనకి 7 to 8 minutes అయితే టైం అనేది పడుతుందండి. ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక మీడియం సైజు టొమాటోని తీసుకుని ప్యూరీలా చేసుకుని వేసుకున్నాను. ఇలా టొమాటో ప్యూరీ యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే టొమాటోని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని వేసుకున్నా బాగుంటుంది. సో ఇలా ప్యూరీ వేసిన తర్వాత మొత్తము ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిని కూడా లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పేస్ట్ అనేది లో ఫ్లేమ్లో ఎంత చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. టొమాటో అనేది ఆ పచ్చి వాసన పోదు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసినట్లయితే. సో అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పు అండ్ అలాగే కారంని వేసుకుంటున్నాను.
సో నాన్ వెజ్కి కారం అనేది ఎక్కువగానే పడుతుంది కాబట్టి నేనైతే ఇక్కడ 4 స్పూన్స్ కారం వేసుకున్నాను. అండ్ కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తం కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకుంటున్నాను. సో చూడండి, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ అనేది పెంచకండి అండ్ ఎక్కువసేపు కూడా ఫ్రై చేయొద్దు. మనకి అలా ఫ్రై చేసినట్లయితే కారము అనేది మాడిపోతుంది, టేస్ట్ ఉండదు. సో అందుకని లో ఫ్లేమ్లోనే 2 మినిట్స్ ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ విధంగా మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, సో ఆ చింతపండు నుంచి రసాన్ని తీసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో ఆ చింతపండు రసంని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే పులుపుకి తగ్గట్లుగా వాటర్ని యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులో మనం వేసినటువంటి మసాలా మొత్తము బాగా మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పులుసు అనేది బాగా బాయిల్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. సో హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకి త్వరగా బాయిల్ అవుతుందండి. 3 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి పులుసు అనేది చక్కగా ఈ విధంగా మరుగుతూ ఉంది. సో ఇలా పులుసు మరిగేటప్పుడు దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఒక్కొక్కటిగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా పీసెస్ అనేవి చక్కగా ఈ విధంగా సపరేట్గా స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుందండి. సో చూసారు కదా, ఈ విధంగా పీసెస్ అన్నింటినీ వేసిన తర్వాత దీనిలో మనం అస్సలు గరిటె అనేది పెట్టకూడదు. ఈ విధంగా ఒక క్లాత్తో మనం ఈ ప్యాన్ని సైడ్స్న పట్టుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మనం కుక్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఫిష్ పీసెస్ అనేవి చక్కగా ఉడుకుతాయి. సో మధ్య మధ్యలో మనం మూత ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండాలండి. 2 మినిట్స్ తర్వాత మనకి ఈ పులుసు అనేది ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీనిలో నేను 5 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకుని వేసుకున్నాను. అండ్ ఈ నెల్లూరు చేపల పులుసులో ఆనియన్ పేస్ట్ మనం ఫ్రై చేసుకున్నాం కదా అండి ఆయిల్లో, సో ఆ టైంలోనే ఈ పచ్చిమిర్చి అనేవి వేసి ఫ్రై చేస్తారు. అలా కంటే కూడా ఈ విధంగా పులుసు ఈ వేసిన తర్వాత మనకి కూర అనేది ఉడుకుతూ ఉంటుంది కదా, అలాంటి టైంలో ఈ పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుని కుక్ చేసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి నేను ఈ విధంగా ఈ ఫిష్ పీసెస్ వేసిన తర్వాత అయితే పచ్చిమిర్చి వేసుకుని కుక్ చేసుకుంటున్నాను. సో 2 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే చూడండి, చక్కగా ఈ విధంగా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో అసలైనటువంటి ఇంగ్రీడియంట్ అండి పచ్చి మామిడికాయ. నెల్లూరు చేపల పులుసు అంటేనే మనకి కంపల్సరీగా పచ్చి మామిడికాయ అనేది ఉండాలి కదా. సో ఒక మీడియం సైజు మామిడికాయని తీసుకుని ఈ విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మరొకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి మామిడికాయ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి అండ్ ఆ ఫ్లేవర్ అనేది కర్రీ మొత్తానికి బాగా పడుతుంది. 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట కర్రీ అయితే. సో మనకి ఆల్మోస్ట్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు పౌడర్ చేసుకున్నాను. సో ఈ పౌడర్ని ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలండి ఈ విధంగా. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక్క 2 మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనం వేసుకున్నటువంటి ఆ పౌడర్ అండ్ అలాగే కొత్తిమీర ఫ్లేవర్స్ అనేవి ఈ చేపల పులుసుకి బాగా పడతాయి. 2 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, గుమగుమలాడుతూ చేపల పులుసు అయితే ఉందండి. మంచి అరోమా అయితే వచ్చేస్తుంది. సో ఇంతే అన్నమాట, మనకి ఈ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. సో ఇంతే అండి, చూసారు కదా ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి అసలు సిసలైనటువంటి నెల్లూరు స్టైల్ చేపల పులుసు చాలా ఈజీగా ఉంది కదా ప్రాసెస్ కూడా. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇదే విధంగా ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఈ చేపల పులుసుని ట్రై చేయండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి వండుకుని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్ని ఫాలో అవుతూ వండుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని నేను చెప్పినటువంటి టిప్స్తో ఫాలో అయ్యి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో రెసిపీ అనేది ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ రెసిపీ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.